Welcome to Siti Luxettipet Daily News. శ్రీరామచంద్రుని ఆశీస్సులు పొంది శ్రీరామ రాజ్యం రావాలని మంచిర్యాల జిల్లా బిజెపి పార్టీ మాజీ అధ్యక్షులు వెరబెల్లి రఘునాథరావు అన్నారు. మంగళవారం లక్షెట్టిపేట పట్టణంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో హనుమాన్ భక్త స్వాములు హనుమాన్ శోభాయాత్ర కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. శ్రీరామనవమి కొండగట్టును పురస్కరించుకుని ప్రతి గ్రామంలో హనుమాన్ మందిర్ దేవాలయాలు హనుమాన్ భక్త స్వాములు ధరించి ప్రత్యేక పూజలు కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని తెలిపారు. ఈ శోభాయాత్ర కార్యక్రమం లక్షెట్టిపేట పట్టణంలోని కన్యక పరమేశ్వరి ఆలయంలో ముందుగా హనుమాన్ విగ్రహానికి పూజ చేసి శోభాయాత్ర ప్రారంభించారు. ఈ శోభాయాత్ర బీట్ బజార్ నుండి గాంధీ చౌక్ బస్టాండ్, అంగడి బజార్ల మీదుగా హనుమాన్ మందిర్ ఆలయం వరకు భారీ ఎత్తున బాజ భజంత్రీలతో హనుమాన్ భక్త స్వాములు ఊరేగింపు నిర్వహించారు. అనంతరం హనుమాన్ చాలీస పారాయణం, భజన ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమం అనంతరం భక్తులకు స్వాములకు ప్రసాదాలను అందజేశారు. హనుమాన్ మందిర ఆలయం వద్ద అన్నదానం చేశారు. ఈ శోభాయాత్ర కార్యక్రమంలో హనుమాన్ దీక్ష స్వాములు మరియు హనుమాన్ భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
ఈరోజు లక్షెట్టిపేట పట్టణంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి మందిర్ నుంచి అంగడి బజార్ హనుమాన్ మందిర్ శోభాయాత్ర పెద్ద ఎత్తున జరపబోచున్నాము. స్వాములందరికీ కూడా ధన్యవాదాలు.
లక్షెట్టిపేట పట్టణము, అదే లక్షెట్టిపేట మండలంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క యాత్ర నిర్వహించడం జరుగుతుంది. శ్రీరామ నీనామం ఎంతో రుచిరా, ఓ రామ నీనామం ఎంతో రుచిరా అంటూ ఈ యొక్క భజనలు చేస్తూ దీక్షాపరులైన అంటే స్వాములందరితో కలిసి ఈరోజు ఈ రథయాత్ర చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇచ్చేసినట్టు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనమందరం కూడా ఏకతాటి మీద నిలిచి దేశానికి నేనేం చేశాననుకున్నా దేశానికి మనమంతా ఏకతాటి మీద నడుస్తూ ఈ యొక్క ఏకతా యాత్ర సందర్భంగా మనంతా ఏకతాటి మీద నడుస్తూ హిందూ తత్వాన్ని మనం ఏకతాటి మీద తీసుకొని ముందుకు వెళ్ళాలని కోరుతున్నాం.
పట్టణము మరియు లక్షెట్టిపేట్ మండలంలో గత కొన్ని రోజుల నుంచి అంటే ఈ నవరాత్రుల సందర్భంగా పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో కూడా యువకులందరూ హనుమాన్ దీక్ష తీసుకోవడం జరిగింది. ఏ గ్రామానికి పోయినా ఎక్కడికి పోయినా కూడా వినబడేది రెండే పదాలు, జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఎక్కడికి పోయినా కూడా స్వాములందరినీ కలుపుకొని లక్షెట్టిపేట మండలం మరియు లక్షెట్టిపేట పట్టణ స్వాములందరూ కూడా ఈరోజు ఇక్కడ లక్షెట్టిపేట పట్టణంలో పెద్ద ఎత్తున హనుమాన్ శోభాయాత్ర, అదేవిధంగా దాని తర్వాత హనుమాన్ చాలీసా పారాయణము, భజన మరియు అన్నదాన కార్యక్రమం, భిక్షా కార్యక్రమం కూడా ఉంది. దీన్ని పెద్ద ఎత్తున కూడా నిర్వహించిన స్వాములకు అందరికి కూడా శుభాభినందనలు. మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇవాళ మన భారతదేశంలో ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని భాషలు, ఇన్ని ప్రాంతాలు, ఇన్ని ఉన్నప్పటికీ కూడా ఇవాళ ప్రపంచంలో వేరే దేశాలు చూస్తే కొన్ని దేశాలలో రెండు దేశాల మధ్య దేశాల మధ్యలో యుద్ధాలు జరుగుతున్నాయి. రష్యా యుక్రెయిన్, ఇజ్రాయెల్ హమాస్, ఇట్లా కొన్ని దేశాలలో ఆర్థిక సంక్షోభాలు ఉన్నాయి, గొడవలు అవుతున్నాయి, యుద్ధాలు అవుతున్నాయి. ఇటువంటి పరిస్థితులలో మన భారతదేశంలో అందరం కలిసి ఉన్నామంటే కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మనను కలిపే పదాలు జై శ్రీరామ్. ఈ రెండు పదాలే మన అందరినీ కూడా కలిపి ఉంచుతున్నాయి కనుక ఈ శ్రీరామచంద్రుణ్ణి ఆదర్శంగా తీసుకొని మనం అందరం కూడా రామరాజ్య స్థాపన కొరకు మనం అందరం కూడా కృషి చేయాలి. ప్రభుత్వం యొక్క ఫలాలు కూడా అందరికీ అందేలాగా అందరినీ కలుపుకొని మనము ముందుకు పోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ మళ్ళొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకందరికీ కూడా శుభాకాంక్షలు.